రంగారెడ్డి జిల్లాలో రాత్రి కురిసిన వర్షానికి మహేశ్వరం నియోజకవర్గ పరిధి మీర్పేట్ కార్పొరేషన్లోని పలు కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. వర్షం నీరు చేరడంతో మిథిలానగర్, సత్యసాయి నగర్, బాలాజీ నగర్, వెంకటసాయి ఎంక్లేవ్ కాలనీలలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలు ఇళ్లలోని సెల్లార్లకు వరద పోటెత్తింది. దీంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాలనీల నుంచి వర్షపు నీరు వెళ్లేందుకు అవుట్ఫ్లో చిన్నగా ఉండడంతో వరద నెమ్మదిగా వెళుతోంది. వర్షం నీరు పూర్తిగా వెళ్లడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది.
ఆ నీళ్ళల్లో అట్నే కూకున్నాం రాత్రి నుంచి. ఇక ఇప్పుడే అలా ఇక్కడ మా పిల్ల ఉంటే ఇటు పడి వచ్చింది. ఇక పోరగాళ్ళు అలానే కూకురు. ఇక అలా ఈత ఇంత లోతు నీళ్ళల్లో అట్నే కూకురు. ఇక ఏం చేయము, ఇక నిద్రపోలే, అట్నే కూకుర్రు మంచంలల్లో.
నిద్రపోలే.
ఇక పోతే ఏమో నిన్న మొన్న వచ్చి కాస్త పోయినాయి.
ఆహా! ఆ!
ఇక పోతే ఏమో లేటనే కూర్చుంటే ఇక మొత్తం ఇక మంచాల కాయినాయి నీళ్ళు.
హుహు.
ఇంకేం చేయము, అట్నే కూకొని ఇక ఇప్పుడే ఆ పిల్లని తీసుకొని ఇటు వచ్చినాం.
అచ్చా!
చిన్న పరిష్కారం చూపెట్టలేక అందరినీ ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి అంతే. కనీసం నీళ్ళ ఇంట్లోకి నుంచి బయటికి రాలేని పరిస్థితి ఎవరు కూడా. ఈ కొంచెం కొన కొన ఉన్న వాళ్ళు, ఈ కొన చివరిగా ఉన్న ఇండ్ల వాళ్ళు మాత్రమే బయటకు వచ్చేసి ఏదో చేసుకునే వాళ్ళు తప్పించి బయటికి కూడా రాలేని పరిస్థితి. 400 కుటుంబాల్లో 250 కుటుంబాలు నీళ్ళలో 2 రోజులు ఉండాలి, అదే మురికి వాసనతో. ఈ 2 రోజుల పరిస్థితే కాదండి, దీని తర్వాత మళ్ళీ ఇంకో వారం 10 రోజులు దోమలు, ఈ మురికి, అదేవిధంగా డ్రైనేజ్ బయటికి పోకపోవడము, ఇన్ని ఇన్ని రకాలుగా అవస్థలు. కాబట్టి మేము కూడా అందరినీ కోరుకునేది ఏంటిదంటే ఈ చిన్న విషయాన్ని ఎస్ఎన్డిపి నాల ద్వారా ఇది పరిష్కారమయ్యే విషయాన్ని దానికి చేయమంటని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా లేదు అంటని చెప్పేసి అంటే మా దగ్గర నుంచి ట్యాక్సులు వసూలు చేయకండి, అసలుకి కంప్లీట్గా మమ్మల్ని వదిలిపెట్టేసేయండి. మా అంతటా మేము ఏదన్నా పరిష్కారం చూపెట్టుకోవడానికన్నా మేము ఏదన్నా ఆలోచన చేసుకుంటాం. మా దగ్గర ప్రతిసారి పెంచిన రేట్ల ప్రకారం కూడా ట్యాక్సులు కట్టేస్తున్నారు, కానీ మా దగ్గర మాత్రం ఎలాంటి పనులు చేయట్లేదు. ఒక చిన్న రోడ్ వేయమంటున్నాం, ఒక ఈ నీళ్లు పోవడానికి ఎస్ఎన్డిపి నాలుగు కట్టమన్నా ఇప్పటికైనా కానీ ప్రతిస్పందించి ఈ ఒక చిన్న పనులు చేయాలంటని చెప్పేసి మా కాలనీవాసుల తరఫున మేము కోరుకుంటున్నాం సార్.